శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మకర రాశి వారి గురించి చర్చించుకోబోతున్నాం. మకర రాశి వారు బాధపడే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. కాబట్టి ఈరోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క బాధపడే సంఘటన నుంచి మీరు బయటపడితే చాలా మంచిది. ఎందుకంటే మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఒక సింహం లాంటి వారు. ఎక్కడా కూడా డౌన్ అవ్వకూడదు అనుకునేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాంటి వారికి ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితులు జరగబోతున్నాయి. కాబట్టి వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. అంతేకాదు, మకర రాశి వారి కోసమే ప్రత్యేకంగా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే మాకు మరిన్ని విషయాలు చెప్పడానికి మరింత సహకారంగా ఉంటుంది. ఇక మిమ్మల్ని విసిగించకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు వీరు చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. మహర మకర రాశి వారు సహజంగా చాలా శ్రద్ధగాను బాధ్యతతోనూ ఉంటారు. ఎప్పుడూ కుటుంబము, పని, భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఒక చిన్న తప్పు జరిగితే కూడా దీన్ని ఎక్కువగా మదిలో పెట్టుకొని బాధపడే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరికి గత కొంతకాలంగా కాలమైతే పూర్తిగా కలిసి రానటువంటి పరిస్థితి. ఏ పని చేసినా కూడా దాంట్లో ఆలస్యం అవ్వడం, ఉద్యోగస్తులకు కావచ్చు లేదా వ్యాపారస్తులకు కావచ్చు, ఏ వృత్తిలో ఉన్నవారికైనా కూడా కొన్ని ఎదురు దెబ్బలు, ఆటంకాలు ఎప్పటికప్పుడు వీరిని ఎంటాడుతూనే ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా మకర రాశి వారి వ్యక్తులు ఏది కూడా ఎక్కువగా బాధపడకుండా వారిదైనటువంటి శైలిలో ఎప్పటి నుంచో ముందుకు వెళుతున్నారు. కానీ మకర రాశి వారికి మాత్రం ఎప్పటికప్పుడు పరిస్థితులు చాలా వ్యతిరేకంగా జరుగుతూనే ఉన్నాయి. అయితే వీరికి ఈ మధ్య మీరు ఈ మధ్య పనుల్లో ఎక్కువగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. కుటుంబంలో లేదా ఆఫీసులో ఒకరితో ఒకరికి మనస్పర్ధలు ఉన్నట్లు కనిపిస్తుంది. మీ యొక్క ఆలోచన పాజిటివ్గా ఉన్నా వేరొకరి ప్రవర్తన వల్ల మీరు అసహనంగా ఫీల్ అవుతారని చెప్పవచ్చు. అసలు మీకు ప్రత్యేకంగా ఈ యొక్క రోజు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజు. అసలు ఈ రోజు మీకు ఏం జరగబోతుంది, మీరు ఏం చేస్తారనే విషయాలను ప్రత్యేకంగా తెలుసుకున్నట్లయితే కనుక సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీరు ఊహించని సంఘటన జరుగుతుంది. ఈ సంఘటన మీ మనసును బాధ పెట్టే సంఘటనగా ఉంటుంది.
అది ఒక మాట లేదా ఒక చర్య లేదా మీరు నమ్మిన వ్యక్తి నిరాశపరిచే విషయం కావచ్చు. ఆ సంఘటన ఏ రకంగా ఉంటుందంటే, కుటుంబ సభ్యుల్లో ఎవరో మీ మాట మీరు చేసినటువంటి సహాయాన్ని వారు గుర్తించకపోవడం జరుగుతుంది. మీరు మకర రాశి వారంటేనే బంధాలకు విలువిచ్చేటువంటి వ్యక్తులు. కాదంటే చిన్న చిన్న విషయాలకు పట్టించుకునే వ్యక్తులు కాదు. కానీ పదే పదే వీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పటికీ కూడా వీరి గురించి కాస్త నెగిటివ్గా అనుకోవడము, అలాగే వీరు చేసినటువంటి సహాయాన్ని గుర్తించకపోగా వీరి గురించే కాస్త వ్యతిరేకంగా ఆలోచించడం కూడా గత కొంతకాలంగా జరుగుతుంది. ఈరోజు కూడా అది పెద్ద స్థాయిలో రిపీట్ కాబోతుంది. మీపై నిందలు మోపటం లేదుగా తప్పుగా అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆఫీసులో లేదా బిజినెస్లో ఒక పెద్ద డీల్ మిస్ అయిపోవడం కూడా జరుగుతుంది. మీరు నమ్మినటువంటి మిత్రుడు మీ వెనక అపప్రదంగా మీ యొక్క గౌరవాన్ని దెబ్బతీసేలా కొన్ని మాటలైతే మాట్లాడతారు. ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా చాలా ఆటంకాలను, మీపై నమ్మకం పెట్టుకున్న వారికి నమ్మకం లేకుండా పోవడానికి కూడా ముఖ్యంగా కారణం చేసేటువంటి పరిస్థితులు కూడా ఇలా జరగబోతున్నాయి. అయితే తులారాశి మీ యొక్క మకర రాశి వారికి ఏంటంటే దీని వెనుకున్నటువంటి కారణాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ విజయాలను చూసి కొందరు అసూయపడడం, మీపై ఉన్న బాధ్యతలను మీరు సరిగ్గా నిర్వహిస్తున్నారనే విషయంలో కొందరికి ఇష్టం లేకపోవడం, లేదా చిన్న చిన్న అపార్థాలు పెద్ద సమస్యగా మారడం కూడా జరుగుతుంది. ఇలా ఏంటంటే మీరు చేయని తప్పులకు, మీరు చేయనటువంటి పరిస్థితులకు కూడా మీరే కాస్త కారణాన్ని మీరే మీరే ఇబ్బందిని కొద్దిగా తెచ్చుకున్నటువంటి పరిస్థితులైతే మీకు బాగా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనిపై దీని ప్రభావం మీపై ఎలా ఉంటుందంటే మీరు లోలోపల చాలా బాధపడతారు. మకర రాశి వారు బయటకి కాస్త నవ్వుతూ కనిపించినప్పటికీ కాస్త మనసులో మాత్రము ఏదో తెలియని ఒక బాధ, ఏదో తెలియని కొన్ని ఆటంకాలు వీరిని ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉన్నాయి. అయితే మీరు ఒక రకంగా ఇన్ని రోజులు నమ్ముకున్న వారు ఇలా ప్రవర్తిస్తారా అని చాలా నిరాశ చెందుతారు. కొంతకాలం ఆ సంఘటన మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సంఘటన వల్ల మీరు ఒక కొత్త రియలైజేషన్ పొందుతారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న స్పష్టన స్పష్టత మీకు వస్తుంది.
అలా అంతేకాదు, భవిష్యత్తులో మీరు నిజంగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండే అవకాశాన్ని ఈ పరిస్థితులైతే మీకు తెచ్చిపెట్టబోతున్నాయి. అయితే మిగతా రోజు ఎలా ఉంటుందంటే ఉదయం బాగానే ఉంటుంది. మీ యొక్క పనులు ప్లాన్ ప్రకారం జరగవచ్చు. మధ్యాహ్నం తర్వాత ఈ సంఘటన జరుగుతుంది కాబట్టి రాత్రి మీ యొక్క మనసులో ఆలోచనలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. కానీ మీరు తీసుకున్న నిర్ణయం మిమ్మల్ని బలంగా మార్చేస్తుందని చెప్పవచ్చు. మకర రాశి వారికి ముఖ్యమైనటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఈరోజు మకర రాశి వారికి ముఖ్య సూచన ఏంటంటే ఈరోజు ఎక్కువగా ఎవరి మాటలను హృదయానికి తీసుకోవద్దు. శాంతిగా ఉండండి. అలాగే అన్నీ గమనించండి. మీ యొక్క సహనం, మీ యొక్క ఓపిక చివరి వరకు కూడా మిమ్మల్ని రక్షిస్తాయి. మొత్తానికి సెప్టెంబర్ ఇరవై మూడు మకర రాశి వారికి చాలా కఠినమైనటువంటి రోజుగా ఉన్నప్పటికీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ సంఘటన గురించి మీరు ఏమీ బాధపడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఈ సంఘటన మీ యొక్క మనసును బాధ పెడుతుంది, కానీ అదే సంఘటన మీలో కొత్త స్పష్టత, కొత్త బలాన్ని తెస్తుంది. మీపై నిజంగా మీకు అండగా ఉన్నటువంటి వ్యక్తులని, మీ మీకు అండగా ఉండేటువంటి వ్యక్తులని ఇది పూర్తిగా కూడా సూచిస్తుందని, మీ యొక్క భవిష్యత్తుకి ఇది ఒక మంచి పునాది అని భావించాలి. కానీ ఎక్కడా కూడా మీరు బాధపడితే దానివల్ల మీకు అనుకూలమయ్యే పరిస్థితులు అయితే లేవు. కాబట్టి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఉపయోగం మీరు జాగ్రత్తగా పూర్తిగా కూడా ఉంటారని భావిస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా స్మరించండి. మీకు అన్ని పనులు కూడా చాలా మంచిగా జరుగుతాయి. మీకు అన్ని పనులు మంచిగా మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాను. మొదటగా చెప్పుకున్నట్టుగానే మకర రాశి వారి కోసమే ప్రత్యేకంగా మేము ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మాత్రం మాకు సపోర్ట్ చేయండి. మీకు మంచి విషయాలు చెప్పడానికి, మీకు అనుకూల పరిస్థితుల్ని, ప్రతికూల పరిస్థితుల్ని ఎప్పుడూ కూడా మేము తెలియజేయడానికి ముందుంటాము. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.